తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో అలజడి రేగింది. ములుగు జిల్లాలోని కర్రెగుట్టలను 2000 మంది భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో కర్రెగుట్టలు విస్తరించి ఉన్నాయి. అయితే ఆ కర్రెగుట్టల్లో భారీగా మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం. దీంతో బచావో కర్రెగుట్టల పేరుతో భద్రతా బలగాలు ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. ఇప్పటికే కర్రెగుట్టల చుట్టూ భారీ పేలుడు పదార్థాలు పెట్టినట్టుగా మావోయిస్టులు ప్రకటన విడుదల చేశారు. ఆ వైపు ఆదివాసీలు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
శ్రీలత, ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో మాత్రం అలజడి అనుకోవచ్చు. ములుగు జిల్లా కర్రెగుట్టలకు సంబంధించి ఇప్పటికీ ప్రస్తుతానికి 2000 మంది సిఆర్పి పోలీసులు మాత్రం ఆ కర్రెగుట్టను వాళ్ళ హైదరాబాద్ తీసుకోవడం జరిగింది. అక్కడ కర్రెగుట్ట పరిసర ప్రాంతాల్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో మాత్రం పోలీసులకు సమాచారంతో ఇప్పటికే పోలీసులు వచ్చారు. ఈ రోజు ఉదయం నుంచి పోలీసులు ఆ కర్రెగుట్ట ప్రాంతాన్ని మొత్తం వాళ్ళ స్వాధీనం పడుతుందని తెలుస్తుంది. అయితే పోలీసులు అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం మావోయిస్టులు అక్కడ సమాచారంతో పోలీసులు అక్కడ వెళ్ళిన లేకపోతే మాత్రం పోలీసులు మావోయిస్టులు ఇద్దరు అలర్ట్ అయ్యారని తెలిసింది. ఇప్పటికీ ఉదయం నుంచి ఇప్పటి వరకు మాత్రం ఇంకా ఫైరింగ్ కొనసాగుతుంది. ఈ ఫైరింగ్ లో ఎంతమంది మావోయిస్టులు మృతి చెందారని మాత్రం ఇంకా పోలీసులు ధృవీకరించలేదు. అయితే గత 10 రోజుల క్రితం మాత్రం మావోయిస్టులు ఇదే కర్రెగుట్ట ప్రాంతంలో మేము బాంబులు ఏర్పాటు చేశాము, ఈ ప్రాంతానికి మాత్రము ఎవరైనా సరే ఆదివాసులు కానీ గిరిజనులు కానీ గిరిజనులు ఎవరు రాకూడదు, ఇక్కడ మేము బాంబులు ఏర్పాటు చేశామంటే మాత్రం ఒక లేఖ విడుదల చేసిన జరిగింది. ఈ లేఖ మాత్రం ఆ 10 రోజుల కాల వ్యవధిలో మాత్రం అంత సంచలనంగా మారింది అనుకోవచ్చు. దీని విషయంపై అప్పటికి ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరి కూడా స్పందించడం జరిగింది. గతంలో ఇదే కర్రెగుట్ట ప్రాంతంలో మావోయిస్టులు బాంబులు ఏర్పాటు చేసిన తర్వాత కొంతమంది వంట చెరుకు కోసము అలాగే అడవి ఉత్పత్తుల కోసం అడవిలో వెళ్ళిన నేపథ్యంలో మాత్రం ఆ ప్రెజర్ బాంబులు పేలి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా చెప్పడం జరిగింది, సాధారణ ప్రజల ప్రాణాలు తీయడం కోసం మాత్రమే మావోయిస్టుల పార్టీ ఈ కర్రెగుట్ట ప్రాంతంలో ఈ ప్రెజర్ బాంబులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా మీరు అభయారణ్యం వీడండి, మీ కుటుంబ సభ్యులతో మీరు వచ్చి కలిసి జీవించండి, మీకు ఏదున్నా మేము ఖచ్చితంగా ప్రభుత్వం చూస్తే సంక్షేమ పథకాలు మీకు అందిస్తామని చెప్పి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. అయితే గతంలో చూసుకుంటే మాత్రం కేంద్ర మంత్రి అమిత్ షా కూడా ఒక మాట చెప్పడం జరిగింది. ఆపరేషన్ ఖగార్ పేరుతోటి దండకారణ్యంలో ఉన్న మావోయిస్టుల అణచివేత కోసం భారతదేశంలో మావోయిస్టులు లేకుండా పూర్తిగా నశింపజేసే విధంగా మాత్రము కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ ఖగార్ పేరుతోటి పోలీసులను అభయారణ్యం పంపడం జరిగింది. ఈ మధ్య కాలంలో చూసుకుంటే సుమారు 6 నెలల కాల వ్యవధిలో పోలీసులకు మావోయిస్టులకు ఏకంగా అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఈ ఎన్కౌంటర్ కొనసాగుతున్నది. ఈ ఎన్కౌంటర్ సుమారు ఇప్పటికి మాత్రం 300 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ 300 మావోయిస్టులు మృతి చెందిన తర్వాత గత 12 రోజుల క్రితం మాత్రం మావోయిస్టు పార్టీ ఒక లేఖ విడుదల చేసి శాంతి చర్చలు మేము సిద్ధంగా ఉన్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం శాంతి చర్చలకు సిద్ధంగా ఉంటే మేము వచ్చేసి శాంతి చర్చల్లో భాగస్వామ్యం అని చెప్పడం జరిగింది. ఈ శాంతి చర్చలు చేస్తున్న తర్వాత మరుసటి రోజే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా వెళ్ళడం జరిగింది. అది వెళ్ళిన మరో 48 గంటల్లోనే మరొక ఎన్కౌంటర్, దాని తర్వాత 5 రోజులకు మరొక ఎన్కౌంటర్, ఈ రోజు ఉదయం నుంచి మళ్ళీ ఎన్కౌంటర్ కొనసాగుతుంది. ఈ ఎన్కౌంటర్ కొనసాగుతున్న నేపథ్యంలోనే మాత్రం మావోయిస్టు పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాకుండా ప్రజా సంఘాలు కూడా ఖండిస్తూనే ఉన్నారు. ఆపరేషన్ ఖగార్లో భాగంగా దీన్ని వెనక్కి తీసుకోవాలంటూ మాత్రము కొంత మేరకు ప్రజా సంఘాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మాటలు చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే శాంతి చర్చలకు మావోయిస్టులు రావడము, వీళ్ళు ముందుకొచ్చిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంఘీభావం తెలిపే విధంగా వచ్చింది. అంతేకాకుండా ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ కూడా డిప్యూటీ సీఎం కూడా గత 40 గంటల 8 గంటల క్రితం ఒక మాట చెప్పడం జరిగింది. శాంతి చర్చలు మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పడం జరిగింది. ఈ మాట చెప్తున్న 48 గంటల్లోనే ఈ రోజు ములుగు జిల్లా సరిహద్దు ప్రాంతము, తెలంగాణ రాష్ట్ర అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టలు మాత్రము మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో ఇప్పటికీ ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులు అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సిఆర్ బలగాలు 2000 మంది ఈ కర్రెగుట్టను చుట్టుముట్టాయి. ఇప్పటికీ వారికి పోలీసులకు ఎదురు కలుపు కొనసాగుతూనే ఉన్నాయి. ఎంతమంది మావోయిస్టులు మృతి చెందారనే మాత్రం ఇంకా సమాచారం పూర్తి రాలేదు. అంటే పోలీసులు ధృవీకరించలేదు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతున్న గుర్తు.
సుధాకర్, ఇంతకు ముందు మనం చూసుకుంటే వరుసగా మావోయిస్టులపై దాడులు అయితే జరుగుతున్నాయి కదా, దానికి గల కారణాలు ఏమై ఉంటాయి? మావోయిస్టులను టార్గెట్ చేసినట్టు మనకు తెలుస్తుంది కదా.
ఒకటే చేత అనుకోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం ఒక మాట చెప్పింది, ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టులు ఎక్కడ తారసపడితే అక్కడ వాళ్ళు ఎన్కౌంటర్ చేయండి అంటూ మాత్రం కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలం జరిగిన ఎన్కౌంటర్ సుమారు 300 మంది మావోయిస్టులు మృతి చెందిన తర్వాత మావోయిస్టులు ఒక అడుగు వెనకేయడం జరిగింది. వెనకేసుకుంటూ ఒక లేఖ చేశారు, శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామంటూ వాళ్ళు చెప్పిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద సానుకూలంగా స్పందించినట్టు చెప్పి దానికి చెప్పిన తర్వాత కూడా 2 ఎన్కౌంటర్ జరిగాయి. 48 గంటల క్రితం కూడా ఇదే ఛత్తీస్గఢ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి కూడా దీన్ని స్పందించడం జరిగింది. శాంతి చర్చలకు మేము సన్నిహితంగా ఉన్నాము, మీరు ఖచ్చితంగా శాంతి చర్చలకు మేము ముందుకు వస్తామని చెప్పిన తర్వాత 48 గంటల కాల వ్యవధిలోనే ఇదే ములుగు జిల్లా సరిహద్దు ప్రాంతం, అంటే ములుగు జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లా దండకారణ్యానికి దగ్గరలో ఉంటుంది. ఇది తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతము, దాటంగానే ఛత్తీస్గఢ్ రాష్ట్రం వస్తుంది. సో ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి మధ్యలో ఉన్న కర్రెగుట్ట ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్ర పోలీసులు, ఇటు తెలంగాణ రాష్ట్ర పోలీసులు మొత్తం వచ్చేసి అక్కడ కూమింగ్ చేయడం జరిగింది. ఈ కూమింగ్ చేయడం తర్వాత మా పోలీసులు వచ్చిన సమాచారంతో ఒకేసారిగా మావోయిస్టులు పోలీసులు ఇద్దరు ఫైరింగ్ స్టార్ట్ చేయడంతో మాత్రం అక్కడ భారీగా ఎన్కౌంటర్ కొనసాగింది. ఎంతమంది మృతి చెందారని తెలియదు. కాకపోతే గత 48 క్రితం మాత్రం అగ్రనేత ఉన్న ఒక మావోయిస్టు నేత చనిపోయింది. అతని మీద కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. సుమారు ఒక 40 ఎన్కౌంటర్లలో అతను ప్రముఖ పాత్ర పోషించారు. ఇటువంటి అగ్రనాయకులు చనిపోయిన తర్వాత మావోయిస్టు పార్టీ తమ ఉనికి రోజు రోజుకు కోల్పోతున్న కోసం. కానీ ఈసారి శాంతియుత చర్చలకు సిద్ధంగా ఉన్న తర్వాత కూడా ఇంత పెద్ద భారీ ఎన్కౌంటర్ కు ప్రయోగం జరిగిన మాత్రం అసలు ఏం జరుగుతుంది ఈ కర్రెగుట్ట ప్రాంతంలో అనే ఒక ఆలోచన కోసం. అయితే ఆపరేషన్ కగార్ అది కర్రెగుట్టకే కొనసాగిందా అంటే అక్కడ మావోయిస్టుల సమస్య ఎలా కొనసాగింది పోలీసులు అనే విధంగా మాత్రం ఒక దూరం కొనసాగింది. ఏదేమైనా మావోయిస్టులు మాత్రం తమ ఉనికి కాపాడుకోవడం కోసం కొత్త ప్రయత్నాలు చేస్తుంటే మావోయిస్టులు అణచివేత కోసం మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం పోలీసు బలగాలను దండకాల పంచి పంపించి ఆపరేషన్ కగార్లో భాగంగా మాత్రం ఎక్కడ మావోయిస్టులు తారసపడితే అక్కడ వాళ్ళు ఎన్కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. శ్రీలత.
Sudhakar, Maoism వదిలేసి జనస్రవంతిలో కలవండి, మీకు ఉపాధి కల్పిస్తామని ప్రభుత్వం చెప్పిన విషయం మనకు తెలిసిందే. మరి సడన్ గా ఇప్పుడు మళ్ళీ దాడులు జరగడం వెనుక గల కారణాలు ఏమై ఉంటాయి?
ఒకటే శ్రీలత, గతంలోకి చూసుకోవచ్చు, భద్రాద్రి కొత్తగూడెంలో సుమారు 62 మంది మావోయిస్టులు సైతం ఆ అభయారణ్య వీడి ఆ జనజీవన సమితి కలవడం జరిగింది. వాళ్ళలో కొంతమంది అగ్రగతులు ఉన్న వారికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్న వాళ్ళకి కొంత వాళ్ళ పేరు మీద ఉన్న రివార్డు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నాయి, అభయారణ్య వీడండి, అడవిలో ఉంటే మీకు వచ్చే లాభం లేదు, మీరు జనాల్లో కలిసిపోండి, మీ పేరు మీద ఉన్న రివార్డు మీకు ఇస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్తూనే ఉన్నాయి. కానీ చెప్పిన తర్వాత కూడా మావోయిస్టులు కొంతమంది ఇదే పార్టీని నమ్ముకొని కొంత అంటే 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల క్రితం వరకు ఇదే మావోయిస్టు పార్టీలో కొనసాగుతున్న వారు ఆ అరణ్యాన్ని వీరి రావాలంటే కొంచెం సుముఖంగా లేకపోవడం ద్వారా అదే పార్టీని బట్టి కొనసాగుతున్నారు. కానీ కొంతమంది మాత్రం మనం చూసుకోవచ్చు, గత 4 రోజుల క్రితం కూడా ఇదే ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ముందు కూడా 22 మంది మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది. అంటే కొంతమంది మాత్రం తమ ప్రాణాలను కాపాడుకోవడం కోసము, అంతేకాకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన సంక్షేమ పథకాలకు వాళ్ళు ఏకీభవించి వాళ్ళు ముందుకు వచ్చేసి లొంగిపోతున్నారు. కానీ గతం నుంచి అంటే గత 20-30 సంవత్సరాల నుంచి మావోయిస్టు పార్టీ పట్టుకున్న వల్ల మాత్రం ఈ మావోయిస్టు పార్టీని బలోపేతం చేయడం కోసం వాళ్ళు అక్కడ ఉంటున్నారు. ఏదేమైనా ఈ మధ్య కాలంలో ఇటు పోలీసులకు ఇటు మావోయిస్టులకు జరుగుతున్న ఎన్కౌంటర్లో మాత్రము సుమారు 300 మంది మావోయిస్టుల ప్రాణాలు కోల్పోయారు. కానీ ఈ రోజు జరుగుతున్న ఎన్కౌంటర్లో ఎంతమంది ప్రాణాలు కోల్పోతారనేది మాత్రం ఇంకా చర్చ అంటే బయటకు రాలేదు. కానీ దాన్ని మాత్రం పోలీసులు ఇప్పుడు ధృవీకరించలేదు. కానీ ఎన్కౌంటర్ అయితే మాత్రం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. సుమారు ఒక 12 గంటల కాలం నుంచి ఎన్కౌంటర్ కొనసాగుతుంటే మాత్రం పెద్ద మొత్తంలోనే మావోయిస్టులు మరణిస్తారని చెప్పి అనుమానం బయటకు వస్తున్న చేత.
Okay, thank you Sudhakar.